గన్ గన్. ఎంత?
1 లీటర్.
చా, సింగిల్ ఏంటా సిరాకైనా డబల్ వేసుకోండి.
డబ్బులు లేవుగా.
మనలో మనకు డబ్బులు ఉందండి. ఒరే ఓ లీటర్కి బిల్ రాయ్.
నువ్వు రెండు వేసారు, నేను చూసాను.
నీకు కూడా రెండు ఏమంటావా? మనకు కావాల్సిన లేడీస్ రా.
ఫుల్ ట్యాంక్ కొట్టు, నీ సొమ్మేం పోయింది?
ఫుల్ ట్యాంక్ కొడితే వారం రోజుల దాకా రాదు, డబల్ అయితే రేపు పొద్దుట వచ్చేద్ది. ఏంటంటే ఈ మధ్యన రావట్లేదు, నన్ను మర్చిపోయారా?
భలేవారే, మొన్నంతా మీరే గుర్తుకొచ్చారు.
మరి నిన్న గుర్తు రాలేదా?
నిన్న జూకెళ్ళలేదుగా.
పర్సనల్. ఒరే వెంకట్, ఒరే వెంకట్ గారు వచ్చాడు రా. ఒరే రండి రా, అందరూ రండి, వెంకట్ గారు వచ్చాడు. తప్ప ఎప్పుడు చూసినా తుడుచుకుంటా ఉండాలా.
ఎందుకు అలా తిడతావు?
సర్లేరా, దీనికి నాకు అలవాటు అయిపోయింది. కానీ నువ్వేం డైరెక్ట్గా వెళ్ళొచ్చావు? ఎందుకు ఇంటర్వ్యూ సంగతి ఏమైందిరా?
దొబ్బింది.
రాగండి రా. ఏంట్రా ఇది?
మిస్ అయిపోయిందిరా, మిస్ అయిపోయింది.
అంత అందంగా ఉంటుంది ఏంట్రా?
మెల్లగంటావేంట్రా? ఎవడు కానీ పుణ్యం కట్టుకున్నాడు కానీ ఏ బాబోయ్, దేవకన్యరా బాబు.
అబ్బాయ్, 2 లీటర్లు కొట్టు.
5 నిమిషాలు ఆగవయ్యా, ఇంపార్టెంట్ మ్యాటర్.
అంటే ఆ అమ్మాయి ఊరు పేరు కూడా తెలుసుకోకుండా వచ్చావంటరా నువ్వు?
కుదరలేదురా.
అదెలా కుదరలేదా? చెక్క భజన చేస్తావు కూర్చుని.
అదే అర్థం కావట్లేదు.
ఇంకేంటి అర్థమైంది? ఓకే మర్చిపో, ఇంక దొరకదు.
ఏమయ్యా అలా డిస్కరేజ్ చేస్తావేంటి? ఎంకరేజ్ చేయాలి. చూడు బాబు సలీం.
వెంకట్.
అలా కాదులే, నువ్వు నీ అనార్కలి కోసం వెతుకుతున్నావంటే నువ్వు సలీమే కదా. చూడ్డానికి డైనమిక్ గా ఉన్నావు, ఇలాంటి మాడిపోయిన బల్బు గారి సలహాలు వింటున్నావు. అది ఇదిగో చూడు, మిస్ అయిందని నీరసపడకూడదు, వెతకాలి. వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏం లేదు.
తమరెవరు సార్ ఉచిత సలహాలు ఇస్తున్నారు?
కోలా రంగరావు అని స్టేట్ లో పెద్ద పేరు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, వరంగల్లో సెటిల్ అయిపోదాం అనుకుంటున్నా.
వరంగల్లో సెటిల్ అవుదాం అనుకుంటున్నారా? వరంగల్లో నిమ్మకాయలు ఏమంటారు తెలుసా?
ఏమంటారు?
నిమ్మకాయలనే అంటారు.
మరి అదే ఎక్స్ట్రాలంటే 2 కొట్టు.
కొడతాంలే.
<laughs> బాబు, ఇక్కడ ప్యాకాట్ క్లబ్ ఎక్కడ?
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.
నీ ఫేస్ నాకు నచ్చలేదయ్యా.
మాకు మాత్రం నచ్చిందంటే అడ్జస్ట్ అవట్లా.
ఎంతైంది?
68.
ఎంత?
68.
60 ఉంది, చిల్లర ఉంచుకో.
Thanks. ఈడేంట్రా 8 రూపాయలు బొక్కటి చిల్లరించుకోమంటాడేంటి?
ఈ వర్షం ఎప్పుడు వస్తుందిరా?
నల్ల మబ్బులు వచ్చిన తర్వాత.
నల్ల మబ్బులు ఎప్పుడు వస్తారా?
వర్షం వచ్చే ముందు.
నీ అబ్బా.
మరి లేకపోతే ఏంట్రా? పెట్రోల్ ట్యాంకర్ ఎప్పుడు వస్తుందంటే చెప్తాను, కానీ వర్షం ఎప్పుడు వస్తుందని నేను ఎలా చెప్తాను? నేనే కదా ప్రపంచంలో ఎవడో చెప్పలేడు ఇది.
నేను చెప్తా.
ఏం చెప్తావు?
సాయంత్రం టీవీలో 7 గంటలకి ఏమొస్తుంది?
జీవన రోగాలని సీరియల్ వస్తుంది.
దాని తర్వాత?
తలనొప్పి వస్తుంది.
దాని తర్వాత?
వార్తలు వస్తాయి.
దాని తర్వాత?
వాతావరణ సూచన వస్తుంది.
అదేమో చెప్తారు?
గాలికి అన్నారు. ఒరే ఆడికి ఫోన్ చేస్తే చెప్పేస్తాడు.
9848032919 ఇది నా సెల్ నెంబర్. గాలి గన్నారావు ఇది నా పేరు. ఎప్పుడూ తప్పుడు వాతావరణ సూచనలు చెప్తుంటానని అందరూ నన్ను అపార్థం చేసుకుంటూ ఉంటారు. వాతావరణ శాఖ వారిచ్చిన రిపోర్టు చదువుతుంటానే కానీ వాతావరణాన్ని నేను కంట్రోల్ చేయను కదా. అది మీరు అర్థం చేసుకుంటే మంచిది. తర్వాత ఫోన్ చేయండి. Okay, catch.
Sir sir, కొంప మునిగింది. మనకు వాతావరణ కేంద్రం నుంచి అందాల్సిన రిపోర్ట్ ఇంకా అందలేదు. ఇప్పుడు ఎలా సార్?
కొత్తగా వచ్చావు కదా, మన సంగతి నీకు తెలిసట్లేదు. వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ల మీదే మనం ఆధారపడతామా? ఒక వేలు పట్టుకో, చూపుడు వేలు, వర్షం రాదు పో. ఎస్.
సార్ మీకు ఫోన్, మీ ఫ్యాన్.
ఎవరయ్యా? ఓ, గాలి గన్నారావు స్పీకింగ్.
గంధ జగన్ స్పీకింగ్. ఆ గాలి వార్తలు చెప్పేది నువ్వేనా?
వీడికి తెలిసిపోయిందమ్మా. నేనేనయ్యా. ఏంటి విషయం?
ఆ వర్షం ఎప్పుడు వస్తుంది?
ఇప్పట్లో రాదయ్యా.
యా, ఎందుకని?
చూపుడు వేలు పట్టుకుంటే అంతేనయ్యా, రాదు.
సరిగా చెప్పా.
రాగా 48 గంటల్లో రాష్ట్రం పొడిగా ఉంటుంది, నిర్భయంగా బట్టలు ఆరేసుకోవచ్చు, ఒడియాలు కూడా ఎండబెట్టుకోవచ్చు.
మరి చల్లటి బీరేసుకోవచ్చా?
నీ ఇష్టం వచ్చిందాన్ని వేసుకోవచ్చు, నన్ను వదిలేయచ్చు.
సర్లే కానీ 48 గంటల తర్వాతైనా వర్షం వస్తుందా?
చాలా చిక్కు ప్రశ్న అయ్యా. ఒక నిమిషం ఉండు, ఒక వేలు పట్టుకో, ఒక వేలు పట్టుకో. వస్తుందయ్యా. 48 గంటల 6 నిమిషాల 8 సెకండ్లు.
గ్యారంటీగా వస్తుందా?
100% వస్తుంది. నా వేలు ఎప్పుడు నన్ను మోసం చేయదు. బాబు, ఇన్ని వెధవ ప్రశ్నలు అడిగావు కదా, నేను ఒక్కటి అడుక్కోనా?
అడుక్కా.
ఇంతగా అడుగుతున్నావు వర్షం గురించి, ఏం విత్తనాలు ఆటావు బాబు?
ఒరే, ఏం విత్తనాలు నాటారని అడుగుతున్నాడు రా.
ప్రేమ విత్తనం అని చెప్పు.
ప్రేమ విత్తనాలు.
ప్రేమ విత్తనమా?
Yeah, love seeds. Phone పెట్టా. ఒరే, 48 గంటల తర్వాత వర్షం వస్తుందంటరా.
విన్నా.
అలాగే ఉంటది.
గాలి గన్నారావు స్పీకింగ్.
వర్షం ఎక్కడా?
వర్షం స్టాక్ లేదు బాబు, out of stock.
Varsham out of stock ఏంట్రా ఎదవా సన్నాసి దద్దమ్మ.
ఎదవా సన్నాసి వరకు నన్ను అందరూ తిట్టి తిట్లే, దద్దమ్మ అని ముద్దుగా తిట్టావు. ఎవరు బాబు నువ్వు?
48 గంటల 6 నిమిషాలు 8 సెకండ్లకు వర్షం వస్తుందని చెప్పావు కదరా, ఎక్కడా?
ఓ, నువ్వా బాబు ప్రేమ విత్తనం? పిలవగానే రావడానికి అదేం పెళ్ళాం కాదు. అఫ్ కోర్స్ నా పెళ్ళాం పిలిచినా రాదనుకో.
మరి ఎవడ పిలిస్తే వస్తుంది?
ఎవరు, వర్షమా పెళ్ళామా?
ముందు మనం ఈ పెళ్ళం గురించి మాట్లాడుకుందాం. వర్షం సంగతి చెప్పా.
వర్షం రావాల్సిందే బాబు, కానీ వాయుగుండం ఒరిస్సా తీరం దాటి వయా భువనేశ్వర్ కలకత్తా మీద కూడా బంగ్లాదేశ్ వెళ్ళిపోయింది.
మరి నువ్వు కూడా వెళ్ళిపోయావు బంగ్లాదేశ్, ఇక్కడేం చేస్తున్నావు?
పాస్పోర్ట్ లేదు బాబు.
పాస్పోర్ట్ ఏంట్రా? గూట్లే మ్యాట్రిక్స్ ఆంథ్రాక్స్ మ్యాడ్ మ్యాక్స్.
బాబు, కొత్త కొత్త దుడ్లు వెతికి మరీ తిరుగుతున్నావు. నువ్వు ఆ ఫోన్ పెట్టేస్తే నేను ఈ ఉద్యోగం మానేసి చిలక చూసి చెప్పుకుంటాను.
నువ్వు దానికి కూడా పనికిరావురా. ఫోన్ పెట్టా.
వరుణదేవుడా, ఇన్నాళ్ళు నీకోసం రైతులే ప్రార్థిస్తున్నారనుకున్నాను, కానీ ఇప్పుడు ప్రేమికులు కూడా నీకోసం ఎదురు చూస్తున్నారయ్యా. కరుణించవా వరుణదేవా.
అచ్చి బాబోయ్, ఫోన్ ఎట్టగానే ఉరుములు మెరుపులు వచ్చేస్తున్నాయంటే వెంటనే వర్షం వచ్చేద్ది.
వర్షంలో కలుస్తానని చెప్పింది కానీ ఎప్పుడు కలుస్తుందో ఎక్కడ కలుస్తుందో చెప్పలేదు. నా టెన్షన్ వచ్చేస్తుంది, అసలు అర్థం కావట్లేదు.
అర్థం కావాల్సింది నాకు కదా, నువ్వెందుకు రా ఓవర్ యాక్ట్ చేస్తున్నావు? కొంచెం మూసుకో, నాకు తెలిసి ఎక్కడికి వెళ్ళాలి.
అమ్మమ్మా నేను చెప్పానా, Varsham వచ్చేసింది.
వచ్చింది లేవే, నన్ను వదులు. నన్ను పట్టుకొని ఏం లాభం? వెళ్ళి ఆ పిల్లగాని చేతులు పట్టుకో జల్దీ బా. అవును, ఏడ కలుసుకుంటావు అతన్ని? ముందుగా మీరేమి అనుకోలేదు కదా? నాకైతే అస్సలు అర్థమైతలే.
అర్థం కావాల్సింది నాకు, నీ కాదు. నాకు బాగా అర్థమైంది. నేను వెళ్తాను, బాయ్. జగన్ జోక్లాపు కడుపు ఉబ్బిపోతుంది.
అంతేరా, నేను కష్టాల్లో ఉంటే మీ అందరికి నవ్వులాడుకుంది.
ఏంటో చెప్పకుండా ఎలా తెలుస్తుందిరా, చెప్పు.
రెండు సంబంధాలు వచ్చారా. ఒక అమ్మాయి చాలా బాగుంటుంది, పైగా నేనంటే ఇష్టం కూడా, కానీ డబ్బు లేదు. రెండో అమ్మాయి యావరేజ్గా ఉంటుంది, కానీ ఫుల్ క్యాష్ పార్టీరా. ఏం చేయాలో అర్థం అవట్లేదు.
డబ్బుదే ఉందరా, ఏదో డబ్బు. నువ్వంటే పడి చచ్చిపోయి అమ్మాయి దొరకడం నీ అదృష్టం. ఆ డబ్బులే అమ్మాయిని చేసుకో, సుఖపడతావు.
ఫ్రెండ్ అంటే నువ్వేరా.
ఒరే, ఆ డబ్బు నా అడ్రస్ చెప్పవా? ఒరే వాటర్, ఒరే వాటర్ ఎవరా? వీడికి ఇవ్వా?
ఏమైంది? దగ్గర వాళ్ళెవరో తలుచుకుంటున్నట్టున్నారు.
దగ్గరగా ఉన్నా ఎందుకు తలుచుకుంటారు?
దగ్గర వాళ్ళు కనుక దగ్గరగా ఉన్నా దూరంగా ఉన్నా తలుచుకుంటుంటారు.
అబ్బా, ఒరేళ్ళు బాగా దగ్గర అయిపోతున్నారు రా, మనం దూరంగా వెళ్ళిపోవడం బెటర్. పదండ్రా. ఒరే లంగారాగాడు.
అమ్మో, మా నాన్న.
మీ నాన్న ఎక్కడా?
ఆ స్కూటర్ దగ్గర.
ఈడా మీ నాన్న? అబ్బా, ఈనా మీ నాన్న? రే ఏదో ఒకటి చేయండి రా.
ఒరే గోడ కట్టండి రా, గోడ కట్టు, గోడ కట్టు.
మా నాన్న తెలుసా?
తెలుసు తెలుసు.
సలీం
హాయ్, అడిటే వస్తాడు, వెనకాల ఆటో వస్తుంది, ఆపండి రా.
చెయ్యి ఊపేస్తే రాకుండా ఎలా ఉంటాడు?
నువ్వు ఫ్రంట్ మీ బాబు చంపేస్తున్నారు.
సరిగ్గా నిలబడు.
కితికితులు.
వస్తానే, బాయ్.
ఓకే బాయ్, ఇల్లు.
నీటి పనిచేస్తుందా?
Good night.
ఏంటి సలీం, పెట్రోల్ బంక్ గ్యాంగ్ ఇక్కడ కాపేశారు?
ఏంటి లంగారావు గారు?
ఏయ్.
సారీ రంగారావు గారు, బాగున్నారా?
బాగున్నా.
ఏంటి ఉంగరాలు కొట్టేసి వాళ్ళ కనపడుతున్నావా?
నువ్వు కొట్టదాకా ఉంచుదామా ఏంటి? ఈ లోపు అమ్మేస్తావుగా. అవును, అనార్కలి దొరికిందా?
ఏదో మీ దైవాలు దొరికింది సార్.
చో, అయితే రోజు సినిమాలు షికార్లు.
అవి కూడా జస్ట్ ఇప్పుడే మీ దైవాలు జరిగినాయి సార్.
అయితే పెళ్ళెప్పుడు?
అది కూడా మీ దయ సార్. అదే అమ్మాయిల ఫాదర్ ఒప్పుకోవాలి కదండి.
ఫాదర్ ఎవడే ఒకటంగాడు, నువ్వు లేపుకెళ్ళిపో చెప్తా. ఫాదర్కి తిక్క కుదురుతుంది, నీకు థ్రిల్లింగ్ గా ఉంటుంది.
ఆహా సార్, మీ గొప్పతనం ఏంటో మీకు తెలుసా సార్?
ఏంటి?
నాకు కూడా తెలియదు.
మరి అదే ఎక్స్ట్రాలంటే నాకు నీ ఫేస్ నచ్చలేదు. సలీం, బండి స్టార్ట్ అవ్వట్లేదు, కొట్ట.
సరే సార్.
నచ్చితే ఇదే ప్రాబ్లం, కిక్ కొట్టేస్తారు.
శైలు ఉంగరం ఈడి చేతికి. అయ్యి ఉంగరం బాగుందే. నేను ఇలాంటిదే నా కూతురికి చేయించానయ్యా, ఎక్కడో పారేసింది. కొంప తీసి నీకు దొరకలేదుగా. సరదాగా నానయ్యా, కానీ ఇది లేడీస్ ఉంగరం, మంచిది కాదు, లక్ రివర్స్ అవుద్ది. తీసే తీసే. ప్రేమ అంత మాత్రం ఉన్నాళ్ళే, కానీ జాగ్రత్త అయ్యా, వాళ్ళ నాన్నకి బ్యాక్గ్రౌండ్ ఉందనుకో చెయ్య కాలో తీసేస్తాడు.
కాలో చెయ్యో డిసైడ్ చేసుకునే లోపు వాడి తలే లేచిపోద్ది.
బాయ్.
ఈడనార్కలి నా కూతురా, ఇంకేం ఒప్పుకుంటుంది సినిమా యాక్టర్ అవడానికి? ఒప్పుకోదు.
హాయ్, బాగున్నారా? రాత్రి నాకు భలే కలొచ్చిందండి, మన ఇద్దరికి పెళ్ళి అయిపోయిందంట.
తమాషాగా ఉంది, నాకు కూడా అదే కళ వచ్చింది. కాకపోతే శోభన మాత్రం సల్మాన్ ఖాన్తో జరిగింది.
నాకు ఈ జన్మలో పెళ్ళి వదలండి.
నే కాదంటే ఏమైంది? సిటీలో ఎంతమంది అమ్మాయిలు ఉన్నారుగా.
నీలాంటి బిలో యావరేజ్ ఫేస్గా నా ఫేస్ నచ్చలేదంటే ఇంకెవరికి మాత్రం నచ్చుద్ది? పూర్వ జన్మలో నా ఫేస్ గోడ అనుకుంటా పిడకలు కొట్టినట్టు కొడుతున్నారు.
ఒరే జగన్, నువ్వు రా, నువ్వు రారా చెప్తాను, రా.
ఎక్కడికే? పక్క తీసుకెళ్ళి కొడతావా? ఏమైందిరా?
మాట్లాడకరా చూడు.
తప్ప నువ్వు చూడకూడదా?
ఏ ఉండే సీన్ బాగుంది.
అరే
అయ్యి బాబు చేతి మంటున్నానా?
నీకు ఇంకా టైం ఉందిరా.
Just miss. అమ్మో, sorry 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 sorry.
నాకు తెలుసు నీ కోతి బుద్ధి, అందుకే బయట కూర్చుందాం అన్నాను. నేను బయటికి పోతాను.
ఇంకేం చేయను, ఇంకేం చేయను. ఆగు ఒక నిమిషం, కార్డ్ సెలెక్ట్ చేయాలి కదా.
అది బయట కూర్చుని కూడా చేయొచ్చు. రా.
ఇంకేం చేయనే బాబు, కూర్చో.
ఈ మగాళ్ళని నమ్మకూడదు.
ఈ కార్డు బాగుందా చూడు.
చీ, ఇది బాగుంది కదా.
తీసే.
అయ్యి బాబోయ్,
పరిగెత్తండి.
ఆగు.
వాడు వాడు పట్టుకో.
గాలి గన్నారావు స్పీకింగ్.
గంధ జగన్ స్పీకింగ్. ఆ గాలి వార్తలు చెప్పేది నువ్వేనా?
వీడికి తెలిసిపోయిందమ్మా. నేనేనయ్యా. ఏంటి విషయం?
ఆ Varsham ఎప్పుడు వస్తుంది?
ఇప్పట్లో రాదయ్యా.
యా, ఎందుకని?
చూపుడు వేలు పట్టుకుంటే అంతేనయ్యా, రాదు.
సరిగా చెప్పా.
రాగల 48 గంటల్లో రాష్ట్రం పొడిగా ఉంటుంది, నిర్భయంగా బట్టలు ఆరేసుకోవచ్చు, ఒడియాలు కూడా ఎండబెట్టుకోవచ్చు.
మరి చల్లటి బీరేసుకోవచ్చా?
నీ ఇష్టం వచ్చిందాన్ని వేసుకోవచ్చు, నన్ను వదిలేయచ్చు.
సర్లే కానీ 48 గంటల తర్వాతైనా Varsham వస్తుందా?
చాలా చిక్కు ప్రశ్న అయ్యా. ఒక నిమిషం ఉండు, ఒక వేలు పెట్టుకో, ఒక వేలు పెట్టుకో. వస్తుందయ్యా. 48 గంటల 6 నిమిషాల 8 సెకండ్లు.
గ్యారంటీగా వస్తుందా?
100% వస్తుంది. నా వేలు ఎప్పుడు నన్ను మోసం చేయదు. బాబు, ఇన్ని వెధవ ప్రశ్నలు అడిగావు కదా, నేను ఒక్కటి అడుక్కోనా?
అడుక్కా.
ఇంతగా అడుగుతున్నావు Varsham గురించి, ఏం విత్తనాలు ఆటావు బాబు?
ఒరే, ఏం విత్తనాలు నాటారని అడుగుతున్నాడు రా.
ప్రేమ విత్తనం అని చెప్పు.
ప్రేమ విత్తనాలు.
ప్రేమ విత్తనమా?
Yeah, love seeds. Phone పెట్టా. ఒరే, 48 గంటల తర్వాత Varsham వస్తుందంటరా.
విన్నా.
అలాగే ఉంటది.